హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. సో వాలంటీర్లని ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం తొలగించింది కదా, మరి వాలంటీర్లకి ఏంటి గుడ్ న్యూస్ అని మీరు ఆశ్చర్యపోతున్నారా? సో నిజంగానే గుడ్ న్యూస్ అండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తిరిగి వాలంటీర్లకు జాబ్ ఇచ్చేదానికి సిద్ధమైతే అయిపోయింది. దీనికి సంబంధించి క్యాబినెట్ కూడా మనకైతే ఆమోదం తెలిపింది. పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. మనకి ఈసారి వాలంటీర్లుగా ఎవరెవరిని తీసుకుంటారు, ఏ క్వాలిఫికేషన్తో తీసుకుంటారు, శాలరీ ఎంత ఇస్తారు, ఎప్పటి నుంచి ఈ వాలంటీరింగ్ వ్యవస్థ అనేది మనకు అమలు కాబోతుంది, పూర్తి వివరాలు నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. అలాగే వాలంటీర్ వ్యవస్థలో ఎవరైనా మిస్టేక్స్ చేస్తే వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్స్ ఉంటాయో కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఎందుకంటే మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని కీ పాయింట్స్ అయితే నేను చెప్తాను. సో అటువంటివి మీరు మిస్ అయిపోతారు. మిస్ అయిపోతే ఇలాంటి జాబ్స్ కూడా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా వాలంటీర్లు కనుక ఉంటే దయచేసి వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు చాలామంది వాలంటీర్లను అయితే తొలగించింది. దాదాపు రెండు లక్షల మంది వాలంటీర్లని తొలగించడం జరిగింది. ఈ నేపథ్యంలో చాలామంది వాలంటీర్లు స్ట్రగుల్ కూడా అయ్యారనమాట. సో గతంలో పార్ట్ టైంగా వాలంటీర్ పోస్టింగ్ చేసుకుంటూ బయట కంపెనీస్లో చేసుకునే వాళ్ళు, కొంతమంది వాలంటీర్ జాబ్ పైనే ఆధారపడినటువంటి కొంతమంది మహిళలు కూడా ఉన్నారు. సో హౌస్ వైఫ్స్ అలాంటి వాళ్ళు. సో ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే తలెత్తాయి. ఈ అందరి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ మనకు ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థని తిరిగి తీసుకురాబోతుంది. కాబట్టి ఇది నిజంగా చాలా అంటే చాలా పెద్ద గుడ్ న్యూస్. కాబట్టి వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే మీరు రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకుని. లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, గతంలో మనకు వాలంటీర్ వ్యవస్థ వచ్చేసి గత వైసీపీ ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క వాలంటీర్లకి గతంలో మనకు ఐదు వేల రూపాయలు వచ్చేసి శాలరీగా ఇచ్చేవాళ్ళు. ఒక రెండు వందల రూపాయలు మనకి ఎక్స్ట్రాగా బోనస్గా కూడా పేపర్లకి వాటికి ఇచ్చేవాళ్ళు అనమాట. అయితే టోటల్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు కూటమి సర్కార్ ఏదైతే బీజేపీ, జనసేన, టీడీపీ మూడు కలిపి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాయో, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటరీ వ్యవస్థని నిర్వీర్యం చేసి మొత్తం కూడా తీసేశారు. సో ఎందుకు తీసేశారు అంటే గతంలో ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళని రెన్యువల్ చేయలేదు. సో ఈ రెన్యువల్ అనేది చేస్తుంటే మేము కొనసాగించి ఉండేవాళ్ళమి. రెన్యువల్ చేయనప్పుడు వాళ్ళకి జాబ్ ఎలా ఉంటుంది, అసలు వాలంటీర్ వ్యవస్థే లేదు. సో కాబట్టి మేమైతే వాళ్ళకి జాబ్స్ ఇవ్వలేకపోతున్నామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే చేతులు ఎత్తేసింది. కానీ ఎలక్షన్స్కు ముందు కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఒక్కొక్క వాలంటీర్కి ఇప్పుడు ఇస్తున్నటువంటి ఐదు వేల రూపాయలు కాకుండా అదనంగా ఐదు వేల రూపాయలు జోడించి పదివేల రూపాయల వరకు శాలరీ ఇస్తామని చెప్పి మనకైతే ప్రకటించారు. కానీ గెలిచిన తర్వాత మాత్రం వాలంటీర్ వ్యవస్థను తొలగించారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ తొలగించినటువంటి వాలంటీర్ వ్యవస్థని తిరిగి పునఃప్రారంభించేందుకు సిద్ధమైందండి. సో ఎందుకనంటే సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగులు ఒత్తిడి కారణంగా గవర్నమెంట్కి వినతులు అయితే సమర్పిస్తున్నారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే పెన్షన్ పంపిణీలో ప్రతి ఒక్క ఉద్యోగి పాలు పంపులు పొందాలని చెప్పేసి చెప్తున్నారు. ఈ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా చాలా మందికి పెన్షన్లు అనేది టైం టు టైం అందివ్వలేకపోతున్నారు. ఒక ఏరియాకి రమ్మని చెప్పడము, సచివాలయం దగ్గరకు వచ్చి తీసుకోమని చెప్పడము, ఇట్లాంటివి అయితే జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటి వల్ల ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుంది అన్న కారణంతో రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్లను మళ్ళీ తిరిగి తీసుకొచ్చేందుకు ఒక కొత్తగా పేరైతే పెట్టిందనమాట. సో అదేంటంటే అభయహస్తం. అభయహస్తం పేరుతో వాలంటీర్లకు తిరిగి జాబ్ అయితే ఇస్తారు. సో ఈ యొక్క జాబ్ అనేది మనకు ఎలా ఇస్తారు అంటే, సో మనకు గతంలో ఇంటర్మీడియట్ డిగ్ మనకు టెన్త్ డిగ్రీ అట్లాగైతే మనకు క్వాలిఫికేషన్స్ అయితే తీసుకొని వాలంటీర్ పోస్టింగ్ అయితే ఇచ్చారు. కానీ ఈసారి మనకు పోస్టింగ్స్ అనేటివి మ్యాక్సిమం ఇంటర్ పైన డిగ్రీ అట్లాగైతే ఉండే విధంగా అయితే చూస్తారు. ఎందుకంటే శాలరీ అనేది పదివేల రూపాయలు పెంచుతారు కాబట్టి ఖచ్చితంగా డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి వచ్చినటువంటి నోటిఫికేషన్ నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు వినొచ్చు. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి వాలంటరీ సేవలపై సమీక్ష జరిపి నిజంగా పనిచేస్తున్న వారికి ప్రోత్సాహం, పనితీరు లేకపోతే తొలగింపు అనే విధానంతో ముందుకు వెళ్లాలని కూటమి ప్రభుత్వం భావిస్తుంది. అభయహస్తం పేరుతో వాలంటరీ వ్యవస్థను పునఃస్థాపించేందుకు కేబినెట్ సుముఖత తెలిపింది. ప్రతి సోమవారం కలెక్టరేట్లో సమస్యల పరిష్కారం, ప్రజల ఫిర్యాదుల పరిష్కారానికి ఏర్పాటు చేసిన స్పందన పునఃప్రారంభానికి కేబినెట్ ఆమోదం కూడా తెలిపింది. సో ఈ రెండు పనుల కోసం రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ మంత్రుల మీటింగ్ అయితే కేబినెట్ మీటింగ్ పెట్టారు కదా, సో దాంట్లో అయితే ఆమోదం తెలిపింది. సో వాలంటీర్ వ్యవస్థను ఏ విధంగా తీసుకొస్తారంటే, నిజంగా పనిచేసే వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తారు, పనితీరు బాగాలేకపోతే వెంటనే తొలగిస్తారు. ఇవి రెండు విధానాలతో వాలంటీర్ వ్యవస్థను అభయహస్తం పేరు తిరిగి తీసుకురావడానికి సమీక్ష అయితే జరిపి రీసెంట్లీ క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టారు. క్యాబినెట్ మీటింగ్లో అందరూ ఓకే అన్నారనమాట మంత్రులందరూ కూడా. సో వాలంటీర్ వ్యవస్థ ఉండడం అనేది చాలా మంచిది. మనకు రాబోయే కాలంలో కూడా మన పార్టీ ప్రయోజనాల కోసం, ప్రభుత్వ ప్రయోజనాల కోసం ఉపయోగపడుతుందని చెప్పేసి అందరూ ఆమోదం తెలపడంతో రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు దిగి వచ్చి ఇప్పుడు వాలంటీర్లకు అయితే న్యాయం చేయడానికి అయితే ముందుకు వస్తుంది. సో ఇది మనకు మ్యాక్సిమం నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖునైతే ప్రారంభం కావచ్చు. అంటే మనకు ఈ వాలంటీర్ వ్యవస్థ పైన పూర్తి విధి విధానాలన్నీ కూడా మనకు రిలీజ్ చేసి జాబ్స్ నోటిఫికేషన్స్ అయితే మాత్రం వచ్చే నెల మొదటి వారంలో అయితే మనకు రిలీజ్ చేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి వీడియోని మాత్రం మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి, అందరూ కూడా రెడీ అవుతారు. అలాగే మీరు ఆ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా అయితే ఫాలో అవుతుండండి. ఇంతవరకు మీరు ఈ వీడియోని లైక్ చేయకపోతే దయచేసి వెంటనే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఫర్దర్గా వాలంటీర్లకు సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా మీరు తెలుసుకోవచ్చు. Thank you for watching.